Stop. Yeah,
నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే. ఆ నింగి నెల్లటికి ఈ భూమి చేరదని నాడు తెలియదులే, ఈనాడు తెలిసెనులే. ఓ చెలి, నిన్ను తలచి మైమరచ చిత్రమే.
don't worry brother. ఇంతకీ నువ్వు ఎందుకు బాధపడుతున్నావో తెలుసుకోవచ్చా?
Love failure.
Love ఫెయిల్యూరా? భూమికి జానబెత్తలేవు. నేను లవ్ చేసిన అమాయకురాలు ఎవరు?
చూడు మిస్టర్,
మిస్టర్ కాదు, James.
Sorry mister James, అమ్మాయిలు చూసేది పొడుగా పొట్టే అని కాదు, అసలు విషయం ఉందా లేదా అని.
yeah,
ఇక్కడ
అంటే నా దగ్గర విషయం లేక నా డార్లింగ్ వెళ్ళిపోయింది.
హలో, ఏంటి శూన్యంలోకి చూస్తున్నారు? మ్యాటర్ పర్సనల్ టచ్ ఇచ్చిందా? ఫ్లాష్ బ్యాక్ ఉందా?
అవును బ్రదర్, ఈ ప్రపంచమంతా అన్నీ లవ్ ఫెయిల్యూర్సే మల్లాగా. Take it easy, just a minute.
1 minute.
Excuse me, smile please.
అక్కడ.
Press, మనకు పబ్లిసిటీ నచ్చదు.
ఏం పగలు తీసావు నీకు పబ్లిసిటీ? ఈ స్టూడియోలో నేను వర్కర్ని, నా పేరు వీర్రాజు.
దీన్ని డెవలప్ చేసి ప్రింట్స్ వేయి.
అలాగే, పేరేటో?
జేమ్స్. ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది.
బయట మీరు చూసిన మరగుజ్జు ఈ ఫోటోలో ఉండే వ్యక్తి ఒక్కడే.
ఓహో, అంటే ఇద్దరు బ్రదర్స్ అన్నమాట.
మీరు హైదరాబాద్ కొత్త?
కాదు, హైదరాబాదే నాకు కొత్త.
తెలివిగా మాట్లాడాను అనుకోవద్దు.
అచ్చా, రేయ్ కన్ఫ్యూజ్ చేయకు, స్ట్రైట్ గా చెప్పు. Who is he?
ఏదో సరదాగా జోక్ చేశాను అంతే.
జేమ్స్ కు జోక్స్ అంటే గిట్టవరా? Come on, tell me who is he? Who is he?
ఇతని పేరు కె శ్రీనివాసరావు. సినిమాల్లో వేషాల కోసం తిరిగి తిరిగి అవకాశాలు రాక బ్రతుకు తెరువు కోసం ఈ స్టూడియో పెట్టాడు. కానీ నటన మీద ఉన్న మమకారం చావక ఓ కొత్త సిద్ధాంతం కనిపెట్టాడు.
Very interesting, continue continue.
నటుడికి నటనే ముఖ్యం, సినిమా కాదు అని. అప్పటి నుంచి జీవనటుడు అయ్యాడు.
జీవ నటుడా?
ఎస్ మిస్టర్ జేమ్స్, అతనికి విగ్గు పెడితే చాలు, అది పాత్ర అన్న విషయం మర్చిపోయి జీవించేస్తాడు. మళ్ళీ విగ్గు తీసేసరికల్లా మామూలు మనిషి అయిపోతాడు అంతే.
ఓహో, ప్రపంచంలో నాకంటే పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. ఓకే, ప్రిన్సెస్ రెడీగా ఉంచు.
అలాగే, అడ్వాన్స్ ఏమైనా ఇస్తారట?
అడ్వాన్స్.
అక్కర్లేదు అక్కర్లేదు, తమరు వెళ్ళరండి.
రావు గారు, మీ వేషం అదిరిపోయింది. మా వేషం డబ్బులిస్తే మేము వెళ్ళిపోతాం.
డబ్బులేంటి, వేషమేంటి? ఒక పక్క నా ప్రియురాలు వెళ్ళిపోయి బాధలో ఉంటే నువ్వేంటమ్మా?
రేయ్, ఈ నెత్తి మీద విగ్గుంటే మన మాట వినడరా, పేకండ్రా.
కర్మ ఈడొకడు.
ఎరా ఎర్రాజో, ఈ జనమేంటి, వీళ్ళ ఎదవేషాలేంటి?
ఏ యదవేషాలు నువ్వేసి ఆలినట్టు?
ఎడ్సాలు కాసేపట్ట పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి స్టూడియో అంతా అల్లకల్లోలం చేసి పారించావు. అక్కడ రామానాయుడు గారి స్టూడియో చూడు ఎంత నీట్గా ఉంటుందో.
అది సినిమా స్టూడియో, ఇది ఫోటో స్టూడియో. తొండకి అనకొండకి ఉన్నంత తేడా ఉంది.
ఏడ్సాలే, ఎలగ జనాన్ని పంపించాయి.
Naughty.
You are too hottie.
కాము. ఇదంతా పెళ్ళయ్యాకే.
అప్పుడు కావాలంటే మళ్ళీ చేసుకుందాం.
No way. కాము, మన పెళ్ళెప్పుడు కాము?
నీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. మన పెళ్ళి అవ్వాలంటే ముందు మా బావగాడు ఒప్పుకోవాలి.
మన పెళ్ళి మన ఇష్టం, మధ్యలో మీ బావ ఎందుకు ఒప్పుకోవడం?
<laughs> నువ్వు నన్ను నమ్మినట్టు మా పేరెంట్స్ నన్ను నమ్మలేదు. అందుకే నా జీవితం అట్టుకెళ్ళి మా బావగాడు చేతిలో ఎట్టారు. ఆడోకే అంటేనే మన పెళ్ళి. నువ్వేం టెన్షన్ పడకు. ఈరోజు మా బావగాడు బర్త్డే, ఆడు మంచి మూడ్లో ఉంటాడు. ఆడికి గ్రాండ్ పార్టీ ఇచ్చి అప్పుడు మన పెళ్లి టాపిక్ కదుపుతాను.
హలో.
ఒరే బావా,
రేయ్, నీకు ఆ సెల్ ఫోన్ ఎందుకురా? అక్కడి నుంచి మెల్లగా మాట్లాడరా, నాకు వినిపిస్తుంది.
ఈరోజు నీ బర్త్డే కదా, నీ గ్రాండ్ పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను.
సారీరా, నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్తో మీటింగ్లో ఉన్నాను, కుదరదు, ఫోన్ పెట్టేయ్. మా బావ. అర్చన, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు?
మా పేరెంట్స్ లాగే ఎప్పుడూ నా గురించి ఆలోచించే నువ్వు పరిచయం అయినందుకు. నేను చెప్పకుండానే నా బర్త్డే తెలుసుకుని నువ్వు ట్రీట్ ఇవ్వడం నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది.
It's my pleasure Madan. Cake రెడీయా?
2 minutes madam.
Loves me loves me not, loves me loves me not, loves me loves me not, love.
తెల్లారని దగ్గర నుంచి ఓహో పీకుతున్నావు.
నీ కళ్ళకి పీక్కోటంలా కనిపిస్తుందా?
లేకపోతే ఏంటయ్యా?
ఇలా పీక్కోటంలోనే నా భవిష్యత్ ఏంటో నాకు తెలుస్తుంది.
ఎలా?
ఈ గులాబీ రేకుల్ని loves me loves me not, loves me loves me not, loves me loves me not, ఇలా ఎన్నిసార్లు పీకినా నా వైపు లవ్స్ మీ not అనే వస్తుంది.
వారిని
ఏంటి సార్ నవ్వుతారేంటి సార్?
లేకపోతే అది నీ చేతిలో పనే కదా. ఆ వేసుకునేదేదో నీ వైపే షీలు వేసుకుని వేసుకుని సంతోషపడు. కనీసం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏంటే
నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని ఫీలింగ్ కదా?
యా.
Okay okay okay. ఇది ఒరిజినలా డూప్లికేటా?
ఇది ఒరిజినల్ అని తెలుసు, మీ ఊరు బందర్ అని కూడా తెలుసు.
ఓ what a guess. మాది బందరని ఎలా తెలుసు నీకు?
నీ ఫేస్ చూస్తే తెలియట్లా? బందర్ పిచ్చోడా. ఇక పీకోనా రాజా.
ఓ ఫ్యాంటాస్టిక్.
అర్చన, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒంటరిగా బర్త్డే చేసుకోవడం.
ఒంటరిగా ఏంటి, నేనున్నానుగా పక్కన.
Of course.
మా బావగారు నేను రెగ్యులర్గా ఇక్కడికే వస్తుంటాం. ఈ హోటల్ మన ఫ్రెండ్దే.
రియల్లీ?
దా అలా కూర్చో. ఇక్కడ మనం ఎంత చెపితే అంతే.
Excuse me, this table is reserved. Please go that side.
ఇక్కడ నీకు అందరూ తెలుసునా?
ఈడొక్కడే తెలీదు, కొత్తగా చేయనాడు అనుకుంటా. పద.
Hey, happy birthday! You live a long life.
Thank you.
Oh no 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 no, నాకు కాదు, బర్త్డే బాయ్.
Archana.
అమ్మ నా దొంగ బావా, ఎంత ద్రోహమా! గోవాలో అమ్మాయి చేతిలో ఫ్రై చెట్టి ఇక్కడ నోట్లో కేక్ కటింగ్ చేసుకుంటున్నావా? చెప్పేసి శ్రీరంగనీతులు తీసేసి ఉంగారగోతులోని చెప్తాను. పద, వాళ్ళ సంగతి ఇప్పుడే తేల్చేద్దాం. చెప్తా.
మీ బావ మనల్ని ఇక్కడ చూడకూడదు. ముందు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. వాళ్ళని ఎలా డీల్ చేయాలో నేను నీకు తర్వాత చెప్తాను కదా.
ఏం పర్లేదని రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారా?
ప్లీజ్ నా మాట విను.
రే ఇప్పుడు తప్పించుకోలేర్రా.
మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ చెట్టు చాటు నుంచి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందాం. పద బావా, అయిపోయావు.
డార్లింగ్,
వెళ్దాం పద.
ఎక్కడికే డార్లింగ్? నేను చెప్పేది నువ్వు ఉన్నావు కాబట్టి మా బావగడ బతికిపోయాడు.
Come on fast.
Okay,
మిమ్మల్ని వదలను.
మీకు ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వెళ్దాం.
సూపర్ ఐడియా. అక్కడే మా బావగాడి సంగతి తేల్చేద్దాం.
పోనీ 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 పోనీ. రే ఒకటి ముందుకు ఒకటి వెనక్కి రా. పోనీ జాగ్రత్త రే. పోనీరా పోనీ. అది ఎస్ పోనీ
నాకు లైసెన్స్ ఉందిలే, నువ్వే టెన్షన్ పడక. ఎస్,
పోనండి రా పోనండి. ఎవరంటే వచ్చినా సరే మీరు స్ట్రైట్గా పోనండి అంతే. పోనండి.
అమ్మా,
ఏమైంది సారు?
బల్బు బద్దలైపోయిందిరా.
ఓస్ అంతేనా?
Welcome. Office ఎలా ఉంది?
ఇదే నా ఆఫీస్.
నీదా?
నాది నీదైనప్పుడు నీది నాదే కదమ్మా.
నాటి
బావా బావమరుదులిద్దరూ గోవా నుంచి లేడీస్ ని బర్మా కాంది సీకుల్లా దించేస్తున్నారు.
హాయ్ సంధ్య, ఫొటోస్ వచ్చినాయా?
Hello mister Kamaraj, how are you?
Just average.
ఎవరి కొత్త పిట్ట?
Shut up. She's my love, she's my would be. Mandira, he's funny. ఈ ఆఫీస్ కి ఇతనే damager, sorry manager.
Hi. We have to send it by today evening.
ఆ Rosie, she's a international model, you know.
వీడే పెద్ద ఇంటర్నేషనల్, వీడినే ట్రాప్ చేసిందంటే ఇది ఇంకా పెద్ద జాదు అయి ఉంటుంది.
కత్తిలా ఉంది కదా.
Hi Kamaraj, hi Mandira, hi Archana.
రేయ్, ఒకసారి లోపలికి రా, నీతో పర్సనల్గా మాట్లాడాలి.
నాది కూడా సేమ్ డైలాగు. ఆ మీ ఇద్దరు మాట్లాడుకుంటా ఉండండి, నేను కాన్ఫరెన్స్ అయిన తర్వాత వచ్చి కలుస్తా.
సో.
రేయ్, ఆ అమ్మాయిని గోవా పంపించుకుంటే ఆఫీస్కి తీసుకొచ్చావేంటి?
నువ్వు మాత్రం అర్చన గోవా నుంచి ఇక్కడ తెచ్చుకోలేదా?
అర్చంది గోవా కాదు, వైజాగ్.
మందిరది కూడా గోవా కదా, బందరా.
ఏంట్రా మాట మాట సమాధానం చెప్తున్నావు? అర్చన టాలెంట్ చూసే మన ఆఫీసులో జాబ్ ఇచ్చాను.
అయ్యి బాబు, ఉద్యోగం కూడా ఇచ్చావా? అవును బావా, నేను నీ బర్త్డేకి పార్టీ ఇస్తానంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్తో మీటింగ్ ఉందని చెప్పావు. Meeting success?
Grand success.
Congratulations బావా, నువ్వు కూడా నా రూట్లోకి వచ్చావు. లవ్ లో పడ్డోళ్ళు ఎవరైనా అబద్ధాలు ఆటాలనేది it's quite common yeah.
హే, నేను లవ్లో పడ్డం ఏంట్రా? What nonsense are you talking?
చా, మరి అచ్చన గోవాలో ప్రైజ్ ఇచ్చావు, ఆఫీసులో జాబ్ ఇచ్చావు, ఇందాక డేటింగ్లో చిచి మీటింగ్లో బర్త్డే కేక్ ఇచ్చావు. మరి ఇదంతా లవ్ కాకుండా ఇంకేంటి బావా?
అంటే మీ ఇద్దరం పార్టీ చేసుకున్నంత మాత్రాన అది లవ్ అయిపోతుందా? అసలు మా ఇద్దరి మధ్య ఉంది
జస్ట్ ఫ్రెండ్షిప్ అంటావు. ఎందుకు బావా మమ్మల్ని మేనేజ్ చేస్తాం కోసం నిన్ను మోసం చేసుకుంటావు? బావా నీకు దండం పెడతాను బావా, అవతల మంది నన్ను పెళ్లి చేసుకోమని ప్రాణాలు తీసేస్తుంది. నువ్వు అర్జెంట్గా మన పేరెంట్స్కి అమెరికా ఫోన్ చేసి నువ్వు అర్చనతోని నేను మందిరితోని లవ్లో ఉన్నావని చెప్పవా?
ఎప్పుడు చూసినా లవ్వు లవ్వు, అది తప్ప వేరే ధ్యాస లేదురా నీకు. ఎలా పోరా బయటికి పో.
అది కాదు బావా.
లవ్వు అంటే లవ్వు.
బావా నువ్వు ఖచ్చితంగా అర్చన్ని లవ్ చేస్తున్నావు.